మోటార్ సైకిళ్ల దొంగతనాల్లో పాల్పడుతున్న ఇద్దరు దొంగలను పుల్లల చెరువు పోలీసులు అరెస్ట్ చేసి మొత్తం పదకొండు మోటార్ సైకిళ్లను స్వాధీనం చేసుకున్నారు. వీటి విలువ సుమారు పది లక్షలు అని పోలీసులు వెల్లడించారు. ఫిర్యాదుదారు మూడావత లక్ష్మణ్ నాయక్ తన బైక్ ను పుల్లల చెరువు ఆర్టీసీ బస్టాండ్ వద్ద నిలిపి గుంటూరు వెళ్లగా రాత్రికి బైక్ దొంగతనం జరిగింది. ఈ మేరకు కేసు నమోదు చేసిన పోలీసులు దర్యాప్తు చేపట్టారు. దర్యాప్తులో భాగంగా పుల్లల చెరువు ఎస్ఐ ఎల్ సంపత్ కుమార్ సిబ్బందితో కలిసి క్లూ ఆధారంగా ముద్దాయిలను గుర్తించి నెల మూడున ఇద్దరు ముద్దాయిలను అరెస్ట్ చేశారు. వీరి వద్ద నుంచి తెలంగాణ హాలియా ప్రాంతంలో దొంగలించిన బజాజ్ పల్సర్ ను స్వాధీనం చేసుకున్నారు. అనంతరం పల్నాడు జిల్లాలోని గణేష్ పాలెం గ్రామంలోని వారి ఇంటి వద్ద దాచిన పది బైక్లను కూడా బయటపెట్టారు.
అందరికీ నమస్కారం. సో మన ప్రియతమ ఎస్పీ గారు ఈ వర్ష ఈ వి హర్షవర్ధన్ రాజు గారు వచ్చిన తర్వాత ఈ ప్రాపర్టీ క్రైమ్ ఏవైతే ఈ దొంగతనాలు కానీ, మోటార్ సైకిల్ దొంగతనాలు కానీ, ఇంటి దొంగతనాలు కానీ, ఏదైనా ఆస్తి కోల్పోయే ఆ కేసులు ఉంటాయి. ఆ కేసుల మీద ప్రతి పోలీస్ స్టేషన్లో కూడా ఒక ప్రత్యేకమైన నిఘా పెట్టుకొని ఆ చోరీలని అరికట్టే భాగంలో ఈ ప్రివెన్షను ప్లస్ డిటెక్షన్ క్రైమ్ మీద ప్రతి సబ్ ఇన్స్పెక్టర్కి, ప్రతి సబ్ డివిజన్కి, ప్రతి సర్కిల్ ఇన్స్పెక్టర్కి ఒక టాస్క్ ఇవ్వడం జరిగింది. సో ఆ డ్రైవ్లోనే ఇప్పుడు మేమంతా కూడా అంటే రకరకాల పోలీస్ స్టేషన్లో ఉండే ఈ ప్రాపర్టీ కేసుల మీద కొంచెం కాన్సన్ట్రేషన్ ఎక్కువ పెట్టడం జరిగింది. ఈ మధ్య మోటార్ సైకిల్స్ అనేవి విరివిగా వెళ్ పోతుంటాయి. సో పాతకాలంలో సైకిల్స్ ఎట్లా పోయేవో ఇప్పుడు మోటార్ సైకిల్స్ అట్లా పోతున్నాయి. ఇక్కడ దాదాపు మన సబ్ డివిజన్లో, సో మరి మన సబ్ డివిజన్లో అంటే మన జిల్లాలో మొత్తం కూడా ఒక ఐదు మోటార్ సైకిల్ పోయినాయి. మార్కాపూరు పుల్లల చెరువులో ఒకటి పోయింది, ఎర్రగొండపాలెంలో రెండు పోయినాయి, మార్కాపూర్ రూరల్ పోలీస్ స్టేషన్లో ఒకటి పోయింది, దొనకొండ పోలీస్ స్టేషన్లో ఒకటి, అట్లాగే పక్కనే ఉండే పల్నాడు జిల్లాలో కూడా ఒక నాలుగు మోటార్ సైకిళ్ళు, నాగార్జున సాగర్లో రెండు, అట్లాగే పిడుగురాళ్ళలో రెండు, కారంపూడిలో ఒకటి, అట్లాగే గుంటూరు జిల్లాలో ఓల్డ్ గుంటూరు అంటే గుంటూరు ఓల్డ్ గుంటూరు ఏరియాలో మోటార్ సైకిల్ పోవడం జరిగింది. అట్లాగే పక్క రాష్ట్రమైన తెలంగాణలో మన నాగార్జున సాగర్కి పక్క నుండి హాలియా స్టేషన్కి సంబంధించి ఒకటి, మొత్తం కూడా పదకొండు మోటార్ సైకిల్స్ పోయినాయి. ఆ రిపోర్ట్లు మన దగ్గర ఉన్నాయి. సో ఇవన్నిటి మీద ఒక ప్రత్యేకమైన నిఘా పెట్టి మన పుల్లల చెరువు ఎస్ఐ గారు వారి సిబ్బంది సో అత్యంత చాకచక్యంగా ఈ చొప్పవరపు వేణు, సొప్పవరపు సన్ని వీళ్ళిద్దరు అన్నదమ్ములు. యాక్చువల్గా వీళ్ళది గణేష్ పాలెం అని వినుకొండ దగ్గర. సో వీళ్ళు చాలా క్యాజువల్గా వచ్చి తిరుగుతూ మామూలు వ్యక్తుల్లాగా ఎక్కడైతే ఏదైనా హ్యాండిల్ లేని, హ్యాండిల్ లాక్ లేకుండా ఒక అన్గార్డెడ్గా వదిలేసిన మోటార్ సైకిల్ని సో ఈ పిన్నీస్ ఏదో ఒకటి చిన్నది పెట్టి డైరెక్ట్ చేసేసి ఈ కీ జస్ట్ కొంతమంది కీ వదిలేసేస్తారు కానీ లాక్ చేయరు. సో హ్యాండిల్ ఫ్రీగా ఉంటే వాళ్ళు డైరెక్ట్ చేసేసుకొని వీటన్నిటిని తీసుకెళ్ళి సో అమ్ముకోవాలనే ఒక ప్రయత్నంలో ఉండగా సో ఈరోజు ఎస్ఐ సంపత్ కుమారు, మన సిఐ అజయ్ కుమార్ ఆధ్వర్యంలో వారి సిబ్బందిని తో కలిసి ఈ కేసును ఛేదించడం జరిగింది. ఇది చాలా సంతోషం. ఇది హండ్రెడ్ పర్సెంట్ ఇది పదకొండు మోటార్ సైకిల్స్ అంటే సుమారు పది లక్షల రూపాయల ప్రాపర్టీ మనం రికవరీ చేయడం జరిగింది. ఈ సందర్భంగా ఎస్పీ గారి తరఫున ఈ కేసులో పనిచేసినటువంటి సిబ్బందికి, అట్లాగే ఎస్ఐ గారికి, సిఐ గారికి మరియు కానిస్టేబుల్స్ అయినటువంటి రమేష్, అరుణ్ కుమారు, వీరాంజనేయులు, వేణు, కాశీబాబు అండ్ సత్యనారాయణని ప్రత్యేకంగా అభినందిస్తున్నాను. Thank you.